రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ, మన శ్రీవల్లి రష్మిక పెళ్లి సంగతి విన్నారా? వీళ్ళ ఎంగేజ్మెంట్ అయిపోయిందట. ఫుల్ డీటెయిల్స్ చూద్దాం పదండి. అవును ఫ్రెండ్స్, నిన్న అంటే అక్టోబర్ 3 శుక్రవారం రోజునే హైదరాబాద్ లో విజయ్ దేవరకొండ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్, దగ్గర బంధువుల మధ్య ఎంగేజ్మెంట్ జరిగిందని వార్త కన్ఫర్మ్ అయ్యింది. ఎవరు పబ్లిక్ గా అనౌన్స్ చేయకపోయినా టాలీవుడ్ లో మాత్రం ఇదే హాట్ టాక్. ముఖ్యంగా వచ్చే ఏడాది ఫిబ్రవరిలోనే పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అయిపోయిందట. ఫ్యాన్స్ మాత్రం చాలా కాలంగా ఎదురు చూస్తున్నాం, ఇప్పుడు కల నెరవేరినట్టు ఉంది అంటున్నారు. గీతా గోవిందం సినిమా టైం నుంచి వీళ్ళ జంట గురించి గాసిప్స్ మొదలయ్యాయి. డియర్ కామ్రేడ్ వచ్చేసరికి లవ్ స్టోరీ పక్కా అయిందంటూ టాక్ మరింత పెరిగింది. వెకేషన్ ట్రిప్ ఫోటోలు, ముంబైలో స్పెండింగ్స్, సోషల్ మీడియాలో పరోక్ష హింట్స్ అన్నీ మనం చూశాం. ఇప్పటి వరకు మేము ఫ్రెండ్స్ మాత్రమే అని మాయ చేశారు, కానీ చివరికి అన్ని రూమర్స్ నిజమే అయ్యాయి. ఫ్యాన్స్ కూడా ఈ న్యూస్ విని ఫుల్ హ్యాపీ అయ్యారు. మరొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే పెళ్లి ప్రిపరేషన్తో పాటు ఇద్దరు సినిమాలో కూడా బిజీగానే ఉన్నారు. విజయ్ దేవరకొండ ఇటీవల కింగ్డమ్లో కనిపించారు. అలాగే రాబోయే ప్రాజెక్ట్స్లో బిజీగా ఉన్నారు. రష్మిక మందన అయితే కుబేరాలో కనిపించారు. రాబోయే ప్రాజెక్ట్స్ షూటింగ్స్తో ఫుల్ బిజీగా ఉంది. ఇంకో హైలైట్ ఏంటంటే ఇద్దరు కలిసి రాహుల్ సంస్కృత్యాన్ దర్శకత్వంలో ఓ కొత్త సినిమా చేస్తున్నారు. రియల్ లైఫ్లో పెళ్లి, రియల్ లైఫ్లో జంట, రెండు వైపులా ఫ్యాన్స్కి ఫుల్ ట్రీట్. దానికి మన టాలీవుడ్ మోస్ట్ అవైటెడ్ పెళ్లి న్యూస్ కన్ఫర్మ్ అయ్యింది. అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు ఫోటోలు, వీడియోలు మీకోసం మేము తీసుకొస్తాం. అంతవరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.